నమస్కారం ఫ్రెండ్స్, నేను మీ MANOJ CARS నరేందర్ని. ఈరోజు మీ ముందుకు ఒక సెవెన్ సీటర్ వెహికల్ రెండు వేల పద్దెనిమిది మోడలు వచ్చేసి ఎస్హెచ్విఎస్ స్మార్ట్ హైబ్రిడ్ ఇంజన్ అండి. వెహికల్ వచ్చేసి కేవలం డెబ్బై ఆరు వేలు తిరిగిందండి. వెహికల్ వచ్చేసి మీకు మనోజ్ కార్స్లో ఉంది. Vehicle diesel vehicle, seven seater vehicle. ఇటీవలే షార్టేజ్ ఉన్నాయండి, అందుకే చెప్పండి. టీఎస్ వెహికల్ అండి, ఓన్లీ తెలంగాణ వాళ్ళకే పనిచేస్తుంది. తెలియదు మన అదర్ స్టేట్ నుంచి వచ్చి రిజిస్ట్రేషన్ అయింది కాదు, ఓన్లీ తెలంగాణ వెహికలే, తెలంగాణదే, తెలంగాణ వెహికలే. బంపరు, క్యారరు, ముందు బంపరు, వెనుక బంపరు, బండి మాత్రం చూసుకోవచ్చు. ఇగో అన్నీ ఎక్స్ట్రా ఫిట్ చేసుకున్నారండి. బండి మాత్రం ఎస్హెచ్విఎస్ డీజిల్ వెహికల్ రెండు వేల పద్దెనిమిది మోడలు, కేవలం డెబ్బై ఆరు వేలు తిరిగింది. దీని ఫుల్ ఒకసారి వెహికల్ చూపించిన తర్వాత మీకు దీని ఫుల్ డీటెయిల్స్ ఒకసారి చెప్తా చూడండి. ఇది వచ్చేసి రైట్ సైడ్ చూసుకోవచ్చు, క్యారరు, seven seater vehicle, sun AC, diesel vehicle. టైర్లు కూడా ఒక ఎయిటీ పర్సెంట్ అట్లా ఉంటాయండి, చూసుకోవచ్చు. Air bag, sun రైసి, రూపు కూడా వాళ్ళు మా అది ఎక్స్ట్రా మన స్పాంజి ఇది చేసుకున్నారండి.
చూసుకోవచ్చు. ఇంటీరియర్ కూడా ఎట్లా చేయించుకున్నారో చూసినా అగో మీకు అవపడుతుంది. డెష్ బోర్డ్లో కూడా ముందు కూడా వెనకాల కూడా ఇంకా వెనకాల సీట్లో కూడా చూసుకోవచ్చు. ఇది driver air bag, audio control, reverse camera చూసుకోవచ్చు. స్క్రీను అది వచ్చేది వీళ్ళు రూప్ కూడా మాని మాడిఫై చేసుకున్నారు చూసుకోవచ్చు. వాళ్ళు రిజర్వ్ చేసుకున్నారు మన హీట్గా హీటు ఎక్కువ లోపలికి రాకుండా. మాన్యువల్ గేర్, ఇంటీరియర్ కూడా బ్రహ్మాండంగా ఉన్నది. రీడింగ్ వచ్చేసి డెబ్బై ఆరు వేల నాలుగు వందల అరవై మూడు తిరిగింది. ఓకే ఫ్రెండ్స్, వెహికల్ మొత్తం చూసిరు కదా. వెహికల్ వచ్చేసి తెలంగాణ వెహికల్, టీఎస్ వెహికల్. మీకు లోన్ కూడా ఫెసిలిటీ ఉందండి. లోన్ కూడా మేమే చేస్తాము. రెండు వేల పద్దెనిమిది model vehicle, S H V S smart hybrid engine అండి. వెహికల్ వచ్చేసి ముందు బంపరు, వెనక బంపరు, క్యారరు మొత్తం టోటల్గా ఏ టు జెడ్. లోపల ఇంటీరియర్ కూడా చూసిరు కదా, లైటింగ్స్ వాళ్ళు ఎక్స్ట్రా అన్నీ చేయించుకున్నారండి. వెహికల్ వచ్చేసి బండి మాత్రం సూపర్ ఉన్నది. ఒక మెకానిక్ కూడా తీసుకొని వచ్చి మీరు చెక్ చేసుకోరి. కేవలం వచ్చేసి డెబ్బై ఆరు వేలు తిరిగింది. దీని రీడింగ్ వచ్చేసి డెబ్బై ఆరు వేలు. ఎస్హెచ్విఎస్ మనకు ఎట్లా అంటే ఎస్హెచ్విఎస్ అంటే మనకు సిటీలో ఢిల్లీ మైలేజ్ కోసం క్లచ్ దొక్కంగానే అదే ఆఫ్ అయిపోతుంది, మళ్ళీ క్లచ్ దొక్కంగానే స్టార్ట్ అయిపోతుంది, దాన్నే స్మార్ట్ ఎస్హెచ్విఎస్ అంటారు. ఈ వెహికల్ వచ్చేసి తెలంగాణ వెహికల్. మీకు లోన్ కూడా అవైలబుల్ ఉంది. లోన్ కూడా మేము తెలంగాణలో ఎక్కడున్నా కూడా మేమే లోన్ చేస్తామండి. మీరు తెలంగాణలో ఏ ఏ జిల్లాలో ఉన్నా కూడా మేము మీ సిబిల్ బరాబర్ ఉంటే మేమే లోన్ చేస్తామండి, ఫైనాన్స్ చేస్తాము. ఈ వెహికల్ వచ్చేసి సెవెన్ సీటర్ వెహికల్. లీటర్కి వచ్చేసి మీకు ఇరవై దాకా మైలేజ్ ఇస్తుందండి.
ఇంకా మీకు లోన్ కూడా అవైలబుల్ ఉందండి. కేవలం డెబ్బై ఆరు వేలు అయింది. దీని రేట్ వచ్చేసి ఎనిమిది లక్షల యాభై వేలు చెప్తున్నామండి. మీరు రండి, వచ్చిన తర్వాత కొద్దిగా బార్గెనింగ్ ఉన్నది. మీరు వెహికల్ చూసుకోరి. తక్కువ అంటే తక్కువ అంటే ఇంత రేట్ల మాత్రం రెండు వేల పద్దెనిమిది మాత్రం ఉండదండి. కేవలం ఎనిమిది లక్షల యాభై వేలు చెప్తున్నాము. మీరు రండి, వెహికల్ చూసుకోరి. మీకు ఏడు లక్షల దాకా లోను, ఆరు లక్షల యాభై నుంచి ఏడు లక్షల దాకా లోన్ కూడా వస్తుందండి. మీకు ఎవరైనా వెహికల్ అమ్ముకోవాలనుకున్నా కూడా మా దగ్గర తెచ్చిపెట్టండి, మేము అమ్మిస్తామండి. మా దగ్గర ఒక ముప్పై నుంచి నలభై వెహికల్స్ ఉంటాయండి. ఇంకా డీజిల్ కూడా వచ్చేటివి ఉన్నాయి, అవి కూడా తెచ్చేటివి ఉన్నాయండి. బయట ఉన్నాయి అవి వెహికల్, అవి కూడా తెచ్చేయండి. మన రెండు డీజిల్ తెస్తే పోయినాయండి, ఇంకా వేరే తెచ్చేటివి ఉన్నాయి. <clears throat> మీకు ఏమైనా డౌట్ ఉంటే కింద డిస్క్రిప్షన్లో నంబర్లు ఇస్తానండి, వాటికి కాల్ చేయొచ్చు. కేవలం ఎనిమిది లక్షల యాభై వేలు చెప్తాను, డెబ్బై ఆరు వేలు తిరిగిందండి. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుడు, లైక్ చేసుడు మాత్రం మర్చిపోకండి. బెల్ ఐకాన్ బటన్ మాత్రం నొక్కండి, ఎందుకంటే మీకు నోటిఫికేషన్ మొన్న రెండు మూడు బండ్లు పెడితే అట్నే పోయిన తర్వాత మాకు నోటిఫికేషన్ రాలేదని మీకు bell icon button all bell icon button on చేసి పెట్టుకోకపోతే మీకు నోటిఫికేషన్ రాదు. మేము రోజు వీడియో పెడతాము, వీడియోలలో ఏదో ఒకటి ఏ రోజు మీకు నచ్చింది లేదు కావచ్చు, ఇంకా మళ్ళీ తర్వాత నచ్చింది కూడా రావచ్చు వెహికల్, అప్పుడు మీకు మీరు మిస్ అవుతారండి. వెహికల్ మాత్రం MANOJ CARS ఉంది. మా అడ్రస్ వచ్చేసి ఉమ్మడి వరంగల్ జిల్లా కాజీపేట, కాజీపేట నుంచి హైదరాబాద్ రూట్లో కండాల డాబా పక్కకు ఉంటుందని. మీరు కాజీపేట రైల్వే స్టేషన్లో దిగితే ఒక రెండు కిలోమీటర్లు ఉంటుంది. మీరు గూగుల్లో MANOJ CARS అని టైప్ చేస్తే ఎవరిని కూడా అడగాల్సిన అవసరం లేదు, డైరెక్ట్ మా లొకేషన్కు మా అడ్రస్కి వస్తుందండి. మీరు ఎవరైనా అడ్వాన్స్ కొట్టాలనుకున్నా కూడా కింద డిస్క్రిప్షన్లో నంబర్లు ఉంటాయండి, ఆ నంబర్లకు కాల్ చేసి అడ్వాన్స్ కొట్టండి. ఇది మాత్రం ఆగదండి, వెహికల్ మిస్ అవుతారండి. ఈ వెహికల్ మాత్రం సూపర్ అంటే సూపర్ ఉన్నది. మీరు వెహికల్ వచ్చి ఒక మెకానిక్ని కూడా తీసుకొని వచ్చి చెక్ చేసుకొని ఒక ఐదు కిలోమీటర్లు టెస్ట్ డ్రైవ్ చేసుకోరి, చేసుకున్న తర్వాత వెహికల్ తీసుకొని. రెండు వేల పద్దెనిమిది మోడలు కేవలం ఎనిమిది లక్షల యాభై వేలు చెప్తాను అండి. మీకు లోన్ ఫెసిలిటీ కూడా ఉన్నది. మా ఛానల్ను మాత్రం లైక్ చేసుడు, సబ్స్క్రైబ్ చేసుడు మాత్రం మర్చిపోకండి. బెల్ ఐకాన్ మా బటన్ మాత్రం ఖచ్చితంగా ఆన్ చేసి పెట్టుకోండి. Okay friends, right.